నంద్యాల మున్సిపాలిటీ భీమవరం రస్తాలో ఉన్న హిందూ శ్మశాన వాటిక స్వర్గధామంలో బృందావనం, రాశివనం, నక్షత్రవనం అలా యాభై రెండు రకాల జాతుల మూడు వేల ఆరు వందల మొక్కలు నాటడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. ఈ సందర్భంగా స్వర్గధామం సేవకులు నంద్యాల నవనిర్మాణ సమితి ఆధ్వర్యంలో హిందూ శ్మశాన వాటికలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ పాల్గొని మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ నంద్యాలలో ఉన్న హిందూ శ్మశాన వాటికను అభివృద్ధి చేస్తామని, ఇక్కడ కావాల్సిన అవసరాలు ఖచ్చితంగా తీరుస్తామని తెలిపారు. అలాగే మన వాతావరణాన్ని కూడా పచ్చదనంగా ఉంచుకోవడానికి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇక్కడ నాటే మొక్కలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క మొక్కను నాటడం జరుగుతుందని, ఎవరైతే దహనం చేస్తారో వారి రాశి ప్రకారం ఆ మొక్క దగ్గర వారు పూజలు నిర్వహించుకోవచ్చు అన్నారు. అలాగే పండ్ల మొక్కలు, పూల మొక్కలు, తీగ మొక్కలు లాంటివి నాటడం జరుగుతుందని, దీనివల్ల శ్మశాన వాటిక పచ్చదనంగా ఉంటుందని తెలిపారు. అందరూ శ్మశాన వాటిక అభివృద్ధికి సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Niranjan Reddy, municipal chairperson Mabunisha, doctor Madhusudan Rao, councillor Kande Shyam Sundar Lal, Kottala Sivanagireddy, ప్రముఖ పారిశ్రామికవేత్త రాజారాం, రాజేష్, రెండో వార్డు కొమ్ము హరి తదితరులు పాల్గొన్నారు.
ఇక అందరం కూడా స్వర్గధామం సేవకులము, దీనికి కట్టుబడి ఉన్నాము. దశదిన కర్మలకు అయ్యవారు వచ్చినప్పుడు హోమగుండాలు, తలనీలాలు సమర్పించుకునేదానికి అక్కడ ఒక షెడ్డు, తర్వాత వాళ్ళకి అయిన తర్వాత సంస్మరణ సభలు చేసుకునేదానికి పెద్దవాళ్ళు టీజీ వెంకటేష్ గారి ఎంపీ ల్యాడ్స్ నుంచి ఇరవై ఐదు లక్షలతో కమ్యూనిటీ హాలు, ఇన్ని వసతులు సౌకర్యాలతో హిందూ శ్మశాన వాటిక నంద్యాలలో ఉండడం అనేది మాకు చాలా ఆనందంగా ఉందని చెబుతూ, ఇంకా దీనికి కొద్దిగా మాకు ఆర్థిక వనరులు అవసరం ఉంది. పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా అందరి ముందర మేము చేతులెత్తి అర్థిస్తున్నాము, మాకు సహాయం చేయండి. ఇంకా దీన్ని ఉన్నతమైన రీతికి స్వర్గధామాన్ని తీసుకొని పోతామని చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమాన్ని చేపట్టుతున్న చేపట్టుతున్నటువంటి మధుసూదన్ రావు గారికి, ఇతర పెద్దలకి, మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు ఏం కావాలి గవర్నమెంట్ నుంచి?
శ్మశాన వాటిక అంటే ప్రతి ఒక్కరి దృష్టిలో అది ఒక భయంకరమైనటువంటి వాతావరణం
మీ అవసరాలు ఏమి? ఇక
ఇంకాస్త షేడ్స్ చేసుకోవాలి, వాటర్ డ్రైనేజ్ ఇంకా బయటికి పోయేదానికి బయట మున్సిపాలిటీనే చేసేవారు.
అనేది అందరికీ తెలుసు. కానీ అలాంటి వాతావరణాన్ని మారుస్తూ ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తీసుకురావాలని గతంలో ఈ ఈ నవనిర్మాణ సమితి వారు స్వర్గధామాన్ని రూపకల్పన చేయడం జరిగింది.
ఇంకొక వైకుంఠ రథం కావాలి సార్. ఒక సిక్స్ టు ఎయిట్ ల్యాక్స్ సార్. అడుగుదాం శబరిని అడుగుదాం సార్. అది అడిగితే ఒక వైకుంఠ రథం మనకి ఇచ్చేస్తే బిహైండ్ గ్రానైట్
అలాగే గత రెండు వేల పదిహేడు నుంచి మున్సిపాలిటీ వారు ఎవరైతే మున్సిపల్ కౌన్సిల్ మొత్తము వీళ్లకు చేదోడుగా ఉంటూ వాళ్ళకు మద్దతుగా ఉంటూ నిధులను కానీ మంజూరు చేస్తూ ఇక్కడ మా వంతు సహాయ సహకారాలు కానీ అందించడం జరుగుతుంది.
ఇప్పుడు వైకుంఠ కాకుండా అది మున్సిపాలిటీ రోడ్ ఏముంది ఇక్కడ?
మున్సిపాలిటీకి కొద్దిగా డ్రైనేజ్ సిస్టమ్ ఉంది సార్.
దాంట్లో భాగంగానే ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్కి
ఇదంతా మీ సొంతమే కదా?
ఇదంతా సొంతం సార్.
కానివ్వండి,
బయటికి
మున్సిపాలిటీ
ఇలా ఎన్నో
వాటర్ పోయేదానికి లేదు.
రోడ్
కార్యక్రమాలలో మా వంతు కృషి కానీ దీంట్లో చేయడం జరుగుతుంది. గతంలో కానీ ఎంపీ ల్యాండ్స్ కింద పది లక్షలతో ఈరోజు ఒక బృందావనాన్ని ఏర్పాటు చేసి ఇక్కడికి విచ్చేసే వారికి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణి వాతావరణాన్ని ఇస్తున్నటువంటి నవనిర్మాణ సంస్థ
సెక్రటరీ చేయలే,
మూడు కుంటాస్గా షెడ్ అది సార్
వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ఎలాంటి అభివృద్ధి
నీళ్ళు పోయినా
చేస్తున్నాం సార్. అవన్నీ అదంతా ఒక లక్షలు ఇస్తున్నారు.
కార్యక్రమాలకైనా మున్సిపాలిటీ తరపున మా కౌన్సిల్ ఎప్పుడు ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి వాళ్ళకందరికీ.
అది ఏం చేస్తాము? ఆ పట్టపగలని చెప్పి ఒక ఆయన గోదావరి గట్టు మీద ఇట్టనే స్వర్గధామం నిర్మించారు. ఇప్పుడు అది ఒకసారి పోయి చూసి వస్తే చాలా ఎక్సలెంట్గా కట్టాడు. నిజంగా స్వర్గధామం ఎక్కడ ఉంటుంది అది. దీన్ని సపరేట్ చేశాడు, ఎందుకంటే గోదావరి గట్టు కాబట్టి ఆ లుక్, ఆ లొకేషన్ అది చూస్తే బ్రహ్మాండంగా ఉంటుంది.
చూశాను సార్, చూశాను సార్.
చూసారా మీరు? అతను ఆ పేరే పట్టపగలు, అతని పేరేమో నాకు తెలియదు కానీ అందరూ పట్టపగలు అని పిలుస్తారు.
విజిటర్స్
సహకారం చేసింది. మళ్ళీ ఇంకా ఫండ్స్ కావాలంటున్నారు. అంత గతంలో ఎంపీ ల్యాడ్స్ తీసుకున్నారు, మళ్ళీ ఒక మళ్ళీ ఎంపీ ల్యాడ్స్ ఇప్పిస్తే ఇంకొక వైకుంఠ వెహికల్ కావాలన్నారు. ఇంతకుముందు సాయిబాబా ఉండేది.
కొద్దిగా parking benches, lawns, walking tracks ఇవన్నీ కొద్ది కొద్దిగా ఉన్నాయి సార్.
నేను అదే ఇప్పుడు ఏరియాని బట్టి మీరు చేసుకోవాలి. అవి మీకు సేఫ్టీ ఏరియా
అవును సార్.
పొట్ట గుర్తొస్తుంది కానీ అంటే
అంటే వాకింగ్ ట్రాక్ ఉంది,
సార్
ఏమవుతుంది అవుతున్నారా ఏమన్నా?
అలా మీ area, what I'm talking about the area, there is safety or not అనేది మీరు ఆలోచించి మార్నింగ్ వస్తే
మళ్ళీ చూడు. పొట్టు అదేనా?
సార్. లేదు, ఇప్పుడు చాలా సేఫ్గా ఉంది సార్.
దాన్ని బట్టి మీరు చేసుకోండి. అక్కడే సేఫ్టీ లేదు మీ ఊర్లో ఇండియాలో.
లేదు సార్, ఇప్పుడు స్కంద వెంచర్ వస్తాం సార్.
అది వచ్చేది ఎప్పుడు చచ్చేది ఎప్పుడన్నా కొనేటోళ్ళ సేఫ్టీ అయితే మీరు కట్టుకోండి, దాని దూరం తెలుసుకోలేదు.
సార్ సేఫ్టీ
ఎందుకంటే సేఫ్టీ ప్లేస్ కదా, లేడీస్ కదా వచ్చేది ఎక్కువగా.
అవును సార్.
ఇప్పుడు లేడీస్ అవేర్నెస్ వచ్చింది మన దగ్గర. ఎవడు డాక్టర్ మీరు చదివినారు పేపర్లో, అరవై మంది అరవై శాతం మొగులు చేయడంలే, యాభై అరవై శాతం లేడీస్ అసలు వాకింగ్ ఎక్సర్సైజ్ అంటే లేదు అలా భారతదేశంలో.
అయ్యో, హాస్పిటల్ జీరో జీరో జీరో
మొగళ్ళు కూడా అంతకన్నా ఎక్కువ శాతం ఉంది. కాబట్టి అది అవేర్నెస్ కూడా క్రియేట్ చేయాలి మీరు డాక్టర్ గారు. మీరు నేనైతే బాగా చేస్తాము, మిగతా వాళ్ళు.
చేస్తాం సార్.